యంగ్ జ‌న‌రేష‌న్ టీమ్ ఆధ్వర్యంలో అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబానికి నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారికి బాధితులు ధన్యవాదాలు తెలియజేశారు.
యంగ్ జ‌న‌రేష‌న్ టీమ్ చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఆదివారం స్థానిక మారిస్పేటకు చెందిన రాములు, శేషకుమారి దంపతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఆరు నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్న వారి జీవనోపాధి కోసం సంస్థ సభ్యులే చిన్నపాటి వ్యాపారం కూడా పెట్టించారు. ప్రతి నెల వారికి నిత్యావసర సరుకులను అందజేయటం పట్ల దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యంగ్ జ‌న‌రేష‌న్ టీమ్ సభ్యులు శివ, సాయి బియ్యపు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. ఇవాళ మారిస్పేటకు చెందిన నక్కా రాములు గారు, శేషకుమారి గారు నివాసం ఉంటున్న ఇక్కడ నా రాములు గారికి ఎన్నో రాళ్ళ నుంచి పక్షవాతంతో బాధపడుతున్నారు. యంగ్ జ‌న‌రేష‌న్ టీం నుంచి గత ఆరు నెలలుగా ప్రతి నెల నిత్యావసర సరుకులు అందిస్తూ అందిస్తూ ఉన్నాము. అలాగే ఇవాళ వాళ్ళకి జీవనోపాధి కోసం చిన్న చిరు వ్యాపారం ఒకటి పెట్టించడానికి సిద్ధమయ్యి చిల్లర కొట్టు లాంటిది పెట్టించి పెట్టించి ఉన్నాము. ఇలా ఈ సేవా కార్యక్రమాలు మరిన్ని కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంది. స్థానిక మారిస్పేటలోని నక్కా రాములు, నక్కా శేషకుమారి గారి దంపతులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. నక్కా రాములు గారికి గత కొన్ని సంవత్సరాలుగా పక్షవాతం రావడం జరిగింది. అయితే వాళ్ళు మమ్మల్ని సంప్రదించ సంప్రదించడంతో మా young generation welfare society team ద్వారా ప్రతి నెల స- సరుకులు, బియ్యం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మా జీవనోపాధి కోసం మమ్మల్ని సంప్రదించగా మేము వాళ్ళకి శాశ్వతంగా ఒక చిన్న షాప్ పెట్టడం జరుగుతుంది జరిగింది ఇవాళ.